News. Vijayawada లో ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో ఉద్రిక్తత నెలకొంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు YCP MLA Vellampalli Srinivas, TDP central అభ్యర్థి బోండా ఉమా. కార్యక్రమంలో రాజకీయ ప్రసంగాలు చేయడంపై రెండు పార్టీల నేతల మధ్య వాగ్వాదం జరిగింది. ఒకరినొకరు తోసుకోవడంతో కార్యక్రమాన్ని ఆపేశారు పోలీసులు. రెండు పార్టీలకు చెందిన నేతలపై కేసు నమోదు చేశారు. Vijayawada లో ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో ఉద్రిక్తత నెలకొంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన వైసీపీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్, అలానే టీడీపీ సెంట్రల్ అభ్యర్థి బోండా ఉమా వీరిద్దరూ కార్యక్రమంలో రాజకీయ ప్రసంగాలు చేయడంపై రెండు పార్టీల నేతల మధ్య వాగ్వాదం నెలకొంది. ఒకరినొకరు తోసుకోవడంతో కార్యక్రమాన్ని పోలీసులు వెంటనే ఆపేశారు. రెండు పార్టీలకు చెందిన నేతలపై కేసు నమోదు చేశారు.